నమో భగవతే వాసుదేవాయ. ప్రపంచంలో ఎంతో పవిత్రమైన తిరుమల తిరుపతి దేవస్థానాన్ని గత ప్రభుత్వం వైసీపీ పాలనలో ఎంత దుర్మార్గమైనటువంటి చ- కార్యక్రమాలు చేపట్టిందో మీ అందరికీ తెలిసిన విషయమే. నిన్న ఈ రిపోర్ట్స్ లడ్డూ విషయంలో రిపోర్ట్స్ వచ్చిన వి- విధానం చూస్తుంటే ఎంతో బాధాకరంగా ఉంది. ఇలాంటి దుర్మార్గమైన చర్యలు మరలా ఈ ప్రభుత్వం వల్ల కలగకూడదని, ఈ ప్రభుత్వం తగు చర్యలు చేపట్టాలని నేను ఎంతో వినయపూర్వకంగా మనవి చేసుకుంటున్నాను. ఇంత ఆ, ప్రపంచంలోనే ప్రసిద్ధిగాంచిన తిరుమల తిరుపతి దేవస్థానాన్ని ఈ విధంగా వైసీపీ ప్రభుత్వం, గత ప్రభుత్వం చేసిన దుర్మార్గాలు అంతా ఇంత కావు. ఎన్ని చెప్పుకున్నా చాలా దుర్మార్గమైన కార్యక్రమాలే ఉన్నాయి.
జిల్లా వడ్డాది. ఈ మధ్యన ఈ నాలుగైదు రోజుల్లో వచ్చిన న్యూస్ పేపర్లు, టీవీలు చూసి మాలో మాకే ఆవేదన వస్తుంది. హిందూ మతం మీద, హిందూ దేవుళ్ళ మీద ఈ ఎవరో కచ్చగట్టి దాడి చేస్తున్నారా అన్న భావం కూడా వస్తుంది. Tirupati laddu ఎంతో పవిత్రమైంది, ప్రపంచవ్యాప్తంగా ఎంతో పేరుంది. ఎక్కడా ఆ టేస్ట్ రాదు, ఆ భక్తి భావం రాదు. ఆ దేవి ఆ లాడు చిన్న ముక్క నోట్లో వేసుకుంటే ఆ పరమేశ్వర వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్న అనుభూతి కలుగుతుంది. కానీ జంతువులు కొవ్వులు తలకు నెయ్యి కలుపుతున్నట్టు వార్తలు వస్తాయి. ఎంతవరకు నిజమో నిగ్గు తేల్చాలి, కమిటీ వేయాలి, ల్యాబ్ రిపోర్ట్ కూడా ఉందంటున్నారు, అది బయట పెట్టాలి. బయటపెట్టి దానికి కారణమైన అధికారుల మీద, ప్రజాప్రతినిధుల మీద వెంటనే చర్య తీసుకోవాలి. హిందూ మతాన్ని కాపాడుకోకపోతే మానవాళికి చాలా ప్రమాదం, ముప్పు, భయం పోతుంది, ఇంకా భక్తి ఉండదు. దేవుడంటే భయం లేకపోతే ఇంకా ఏటి మనుగడ, పాపాలు పెరిగిపోతాయి, అన్యాయాలు పెరిగిపోతాయి. కాబట్టి కంపల్సరిగా తిరుపతి లాడు తాలూకా పవిత్రతని కాపాడుకోవాలి, హిందూ ధర్మాన్ని కాపాడుకోవాలి. అది మా మనవి.
గత గత ప్రభుత్వ హయాంలో హిందువులు ఈ లడ్లు లడ్డూలు తిని ఆపశృతి పాలైనారని నేను భావిస్తున్నాను. ఎందువలంటే హిందువులు ఎంతో పవిత్రంగా భావించే తిరుపతిలో ఈ లడ్డు విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ఇలాంటి నిర్ణయం తీసుకొని ఇలాంటి చెడు మార్గాలు ఎంచుకొని డబ్బే సంపాదనగా తీసుకొని, అంటే తక్కువగా వస్తుందనే ఉద్దేశంతో అదే ఒరిజినల్ ఆవు నెయ్యి వాడాలంటే డబ్బులు ఎక్కువ ఖర్చు అవుతాయి. ఇలాగ అడ్డదారుల్లో అనేక కెమికల్స్తో కూడిన నెయ్యి, అలాగే గొడ్డు మాంసంకు సంబంధించిన కొద్ది ఆల్కహాల్ టైప్లో ఉండే నెయ్యి రూపంలో తయారైన దాన్ని కూడా వీళ్ళు లడ్డూలు ఉపయోగించి హిందువులను అలాగే తిరుపతి దేవస్థానం ప్ర ప్రతిష్టను దెబ్బతీశారు. టీడీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా తిరుపతి లడ్డు ప్రసాదంలో అలాగే గొడ్డు మాంసం, అలాగే వివిధ కెమికల్ నెయ్యి రూపంలో వాడి హిందువులు మనోభావాలను దెబ్బతినే విధంగా, కనీసం గొడ్డు మాంసం అంటేనే హిందువులు దూరంగా ఉంటారు, అసహించుకునే పరిస్థితిలో ఉంటారు. అలాంటి ప్రత్యక్ష పుణ్యక్షేత్రమైన తిరుపతిలో తిరుపతి లడ్డూలు ఇలాంటి కెమికల్స్, గొడ్డు మాంసంతో కూడిన అనేక కెమికల్స్ వాడడం, కల్తీ నెయ్యి వాడడం ఇలాంటి చర్యలపై ఇప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు, ఇప్పుడున్న ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని జగన్మోహన్ రెడ్డిపై కఠిన చర్యలు తీసుకోవాలని భారతీయ జనతా పార్టీ తరఫున కోరుతున్నాం. అలాగే ఇటుపైన సరే తిరుపతిలో తిరుపతిలో లడ్డు ఇష్యూలో ఇప్పుడున్న ప్రభుత్వం తగు చర్యలు తీసుకొని ప్రక్షాళన చేయాలని బీజేపీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
తిరుపతి అన్నది మన హిందువులకి ప్రపంచంలోనే హిందువులకి అతి పవిత్రమైన దేవాలయం. అటువంటి దేవాలయంలోని మా దేవాలయానికి లడ్డు అన్నది దాని ప్రాముఖ్యత ఎంతైనా ఉందంటే దాని తాలూకా అది అందరికీ తెలుసుది. అటువంటి లడ్డు ప్రసాదాన్ని చాలా పవిత్రంగా మనం భావించి మనం హిందువులందరూ కూడా తింటాం. అటువంటి దాన్ని మన కలుషితమైన నెయ్యి వాడి దాన్ని అపవిత్రం చేసి మన తాలూకా హిందువుల తాలూకా మనోభావాల్ని దెబ్బతీసి మన హిందూ సాంప్రదాయాన్ని హిందువుల్ని కూడా కించపరిచేలాగా చేశారు. కాబట్టి వాళ్ళు ఎవరైతే చేశారో వాళ్ళందరి మీద కూడా చట్టరీత్యా కఠినమైన చర్య తీసుకుంది మళ్ళీ ఇటువంటిది ఎప్పుడు రిపీట్ కాకుండా చూడవలసిందిగా కోరుతున్నాం.
అతి పవిత్రమైన హిందూ దేవాలయాల్లో ఒకటైన వెంకటేశ్వర స్వామి వారు ప్రపంచంలోనే పేరు పొందిన స్వామివారిగా మన ఆంధ్రప్రదేశ్లోనే వెలిసి ఉన్నారు. అయితే ఇంతవరకు కూడా స్వామివారి దర్శన భాగ్యం ఎంత ముఖ్యమో స్వామివారి లడ్డుకు కూడా అంత ప్రాధాన్యత ఉంది. అటువంటి లడ్డూని గత ప్రభుత్వం వారి యొక్క స్వార్థం కోసం, స్వలాభం కోసం దేవుడి తాలూకు సొమ్ముని అపహరించడమే కాకుండా ఆ సొమ్ముతోటి అపవిత్రంగా వే నెయ్యికి బదులుగా వేరే వేరే జంతువుల తాలూకు ఆయిల్ వేసి లడ్డూను అపవిత్రం చేయడమే కాకుండా ప్రజలందరి యొక్క మనోభావాలను దెబ్బతీసి దేవుడి పవిత్రతను పాడు చేశారు. కాబట్టి ఇటువంటి వారు ఎంతటి వారైనా సరే క్షమించకుండా వారిపైన ఈ ప్ర వచ్చిన ప్రభుత్వం వారు చట్ట ప్రకారం చర్య తీసుకొని ఇటువంటి పునరావృతం కాకుండా వారిపైన కఠినంగా శిక్షించవలసిందిగా కోరుకుంటున్నాం.
నమస్కారం అండి. ఈరోజు మన యావత్ భారతదేశం ఆ, బాగా చెప్పుకునే విషయం ఏంటంటే Tirupati laddu బాగా బాగా హల్చల్ చేసింది. తిరుపతి లడ్డూలో ఇలాగా animal fat అనేది కలుపుతున్నారని, అలాగే దాంట్లో ఇంకా అవకతవకలు జరుగుతున్నాయని అవన్నీ కూడా ఎలిగేషన్స్ జరుగుతూ ఉన్నాయి. ఇది విషయం ఆల్ ఓవర్ ఇండియాయే కాకుండా మన యావత్ ప్రపంచమే ఆ, పర్యాటకంగా పేరు పొందిన తిరుపతి దేవస్థానం అనేది చాలా చెప్పుకోదగ్గ విషయం. అలాంటిది ఈ లడ్డూలో ఈ కొవ్వు కలపడం అనేది చాలా ఇది. దీని మీద సీఎం, మన ఆంధ్రప్రదేశ్ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారే అంత స్పష్టంగా ఎలిగేషన్ చేశారంటే దీన్ని దీని వెనకాల ఇంకా ఎన్నో ఆ, వెలికి తీయవలసింది ఉండి ఉంటుంది. కాబట్టి దీన్ని ఒక ఇష్యూ కింద తీసుకుని హిందూయిజాన్ని కాపాడతారని కోరుతూ మీ భారతీయ జనతా పార్టీ కూటమి ప్రభుత్వాన్ని కోరుతూ పాయకరావుపేట నియోజకవర్గం నుంచి జై హింద్.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు తిరుపతిలో జరిగిన ఈ లడ్డు విషయంలో, ప్రసాదం విషయంలో జరిగిన సంఘటన సంఘటన తెలుస్తుంటే యావత్ హిందూ దేశం, యావత్ భారతదేశం, ప్రపంచంలోనే చాలా దుర్మార్గమైన పని పనిగా గుర్తించాలని, మన హిందువులు మేల్కోవాల్సిన రోజని నేను ముందుగా మీ అందరికీ హెచ్చరిస్తున్నాను. ఈరోజు లడ్డు ప్రసాదం అంటే మనం ఫస్ట్లో తిరుపతి వెళ్ళినప్పుడు క్యూ లైన్లో నిలబడినప్పుడు ఆ స్మెల్ చూస్తే ఎన్ని లడ్డూలన్నా తినాలరా అని అనిపించే లడ్డూని ఈరోజు కలుషితం చేసి చాలా అవి చెప్తుంటేనే చాలా దుర్మార్గంగా కనిపిస్తున్నాయి. ఆ దుర్మార్గపు పనులు అంటే ఆ వైసీపీ ప్రభుత్వం చేసిన పనులు చాలా చెప్పడానికి కూడా చాలా దారుణంగా ఉన్నాయి. జంతు కొవ్వుతో తయారు చేశారంట. అసలు జంతు కొవ్వు అంటే ఏంటి? హిందువులు ఇది ద్వేషించుకుండే ఉంది, అది చెప్పకూడదు. ఆవు మాంసం అలాంటి వాటితో తయారు చేసిన దానికి కొవ్వుతో లడ్డు చేయడం అంటే యావత్తు తిరుపతి మీద ద్వేషం కలిగించేలాగా హిందువులని తిరుపతి వైపు రాకుండా చెయ్యాలని చేసిన కుట్రలో భాగమనే ఒకటి ఒక కుట్రలో భాగమే అది కూడా. ముందు మనం ప్రసాద విషయంలో, అన్నప్రసాద విషయంలో కూడా తినడానికి ఎవరన్నా చెయ్యడితే కొన్ని చాలా దారుణమైన బియ్యంతో రైస్ అది పెట్టేవారు. అలాగా ఆ విధంగా అందులో ఒక భాగం ఈ లడ్డు విషయం మాత్రం అందరూ మేలుకోవాల్సింది. ముందు మేలుకొని ఏ ప్రభుత్వం ఏ ప్రభుత్వం అదే ఏ ప్రభుత్వం అయినా, వైసీపీ నాయకులైనా ఏ నాయకులైనా ఇందులో ఎవరు ఇన్వాల్వ్ అయినా ముందు వాళ్ళందరినీ శిక్షించాలని ఆ నేను ముందుగా కోరుచున్నాను. అంతేకాకుండా మూడు వందల రూపాయలకి ఆవు నెయ్యి ఎక్కడ దొరుకుతుందండి? మా వాళ్ళు గేదె నెయ్యి కూడా దొరకట్లేదు. గేదె నెయ్యి వెయ్యి రూపాయలు, మధ్యనాలు ఆవు నెయ్యి, నాటావు నెయ్యి కావాలంటే రెండు వేల రూపాయలు పెడితేనే కానీ మనకి దొరకట్లేదు. ఇలాంటి విషయంలో చాలా విధంగా మనం హిందువులందరూ మేలుకొని ఈ విషయంపై మాత్రం మంచి ఈ ఇప్పుడున్న ఉమ్మడి ఎన్డీఏ కుటుంబ ఎన్డీఏ ప్రభుత్వం ఆ ఒక విధమైన అందరికీ మళ్ళీ ధైర్యం కల్పించాలని, హిందువులందరికీ వాళ్ళందరినీ శిక్షించాలని నేను కోరుచున్నాను.
Tirupati laddu అంశం ఇప్పుడు తీవ్రమైన అంశంగా ఆంధ్ర రాష్ట్రంలో చర్చ అవుతుంది, భారతదేశంలో కూడా చర్చ అవుతుంది. అనేక మంది స్పందిస్తూ ఉన్నారు. లడ్డుకు సంబంధించిన అంశంలో మనం పరిశీలించాల్సింది అక్కడ ఉద్యోగస్తుల్ని మనోభావాల్ని అవమానించడం అనేది స్పష్టం. ఏ రోజు లడ్డు ఆ రోజు తయారు చేయడానికి కావాల్సిన ముడి సరుకు ఏదైతే ఉందో ఆ ముడి సరుకు ఇచ్చే దగ్గర దగ్గర కానీ లేదా ప్రాసెసింగ్ జరిగే దగ్గర కానీ ఫుడ్ ఇన్స్పెక్టర్స్ ఉంటారు. అది సెంట్రల్ ఫుడ్ ఇన్స్పెక్టర్లు ఉంటారు, స్టేట్ ఫుడ్ ఇన్స్పెక్టర్స్ ఉంటారు, క్వాలిటీ కంట్రోల్ వాళ్ళు ఉంటారు. ఇవన్నిటి దృష్టిలో పెట్టుకొని లడ్డు తయారు చేస్తారు. అదే కాదు, ఎప్పటికప్పుడు ఇది ప్రాసెస్ అయిన తర్వాత క్వాలిటీ అట్లాగుంది, ఏ ఏ పదార్థాలు వాడారనేది కూడా ఎప్పటికప్పుడు సర్టిఫై చేయాల్సి ఉంది. గత ఐదేళ్ల నుండి అక్కడ నెయ్యి సరిగ్గా లేదు, ఇతర పదార్థాలు వాడుతున్నారు అని చెప్తున్నారు. అంటే అధికారులు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో అవమానించడమే కదా. అదే కాదు, దీనిలో కేంద్ర ప్రభుత్వం యొక్క ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్కి సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా భాగస్వామ్యం ఉంది. కేంద్రంలో పదేళ్ళ నుండి బీజేపీ పార్టీ ఉంది. ఆ తయారు చేసే దాంట్లోని ఎప్పటికప్పుడు ప్రాసెసింగ్ సంబంధించిన దాంట్లో చెక్ చేసే వాళ్ళు కూడా వీళ్ళే ఉన్నారు. కాబట్టి ఇది మొత్తంగా చూసినప్పుడు ఒక సమగ్రమైన విచారణ జరగాలి. ఈయన వంద రోజులు పరిపాలన వచ్చింది చంద్రబాబు నాయుడు గారు. వచ్చిన వెంటనే హిందువులు యొక్క మనోభావాల్ని దృష్టిలో పెట్టుకొని ఎట్లా ఇది చూడాలి అనే దగ్గర కూడా ఆయన ఆలోచించాలి. ఈరోజే మనం చూస్తున్న భారతదేశంలో హిందూ, ముస్లిం, క్రిస్టియన్స్ అనే విభేదాలు మరింత పెరుగుతూ ఉన్నాయి, లౌకిక భావాలు తగ్గుతూ ఉన్నాయి. ఈ లౌకిక భావాల్లో ఇప్పుడు లడ్డూ సమస్య ముందుకు వచ్చింది. అనేక మంది దీనికి సంబంధించిన దాంట్లో అంటే ఏదైతే గుజరాత్కి సంబంధించి ప్రాసెసింగ్ చేశారో దానికి సంబంధించిన దాంట్లో ముడి సరుకు సక్రమంగా లేదు, పందికొవ్వు వాడారని చెప్తున్నారు. ఇది పచ్చి దుర్మార్గమైంది కదా. ఎందుకంటే అక్కడున్న అధికారులు కానీ అక్కడున్న అంటే ఉద్యోగస్తులు కానీ ఇంత జరుగుతున్నప్పుడు ప్రతిఘటించరా? చిన్నది ఏదైనా హిందువుల మనోభావాలు జరిగితే అర్చకుల దగ్గర నుండి అక్కడున్న ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళంతా వెంటనే రియాక్ట్ అవుతున్న సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు కూడా ఆ రకంగా చేయకుండా ఇదేదో ఎవరికో ఉపయోగపడే పద్ధతిలో ఉందో తప్ప ప్రజల మనోభావాలకు అనుగుణంగా లేదనేది స్పష్టంగా అర్థమవుతుంది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే సమగ్రమైన విచారణ జరపాలి. సమగ్రమైన విచారణ జరపడంతో పాటు భవిష్యత్తులో ఇట్లాంటివి జరగకుండా చూసే బాధ్యత అక్కడున్న అధికార యంత్రాంగాన్ని, అట్లాగే రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్రంలో ఉండే ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ వాళ్ళదని సిపిఎం పార్టీగా మేము భావిస్తూ ఉన్నాం.
దేశంలోనే అత్యంత అధిక మంది ఈ దేవుణ్ణి హిందూ మతంలో చెప్పుకునే వాళ్ళందరూ ఈ తిరుపతి వెంకటరమణ బాబుని చాలా భక్తి శ్రద్ధలతో మొక్కుతారు. అలాంటిది లడ్డు అనేటువంటి దాన్ని వివాదాన్ని ఈరోజు తీసుకొచ్చారు. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి అస్సామే గతంలో ఇది కలిపేశారు, కొవ్వు కలిపేశారని ప్రకటన చేశారు. మరి ఆ కలిపేసిన వాళ్ళ మీద ఎందుకు విచారణ చేసి చర్యలు తీసుకోరు? మీరు ముఖ్యమంత్రి, మీరు ఆరోపణ చేయడానికి ప్రతిపక్ష నాయకులు కాదు. గతంలో ఆ రకంగా చేసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద సమగ్రమైన విచారణ చేసి సెంట్రల్లో ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఉందో దీని మీద ఒక కమిటీ వేయవలసినటువంటి అవసరం ఉంది, నిగ్గు తేల్చవలసినటువంటి అవసరం ఉంది. వాళ్ళు కూడా ప్రకటనలే ఇస్తున్నారు. ప్రకటనలు ఇచ్చి ఒక సమస్యని ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులు కష్టాల నుండి డైవర్ట్ చేసేటట్టు తప్పుడు రాజకీయాలకు పాల్పడకుండా ఉన్నది ఉన్నట్లుగా వాస్తవాలకి విచారణ చేసి నిగ్గు తేల్చాలి. ఎందుకంటే హిందువుల యొక్క మనోభావాలు దెబ్బతినడమే కాదు, ఆ రకంగా ఆహార పదార్థాలను కల్తీ చేసినటువంటి దాని కింద కూడా చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఎంతో మంది భక్తి శ్రద్ధలతో ఆహారాన్ని తీసుకొని తింటూ ఉంటారు. లక్షలాది మంది రోజు భక్తులు వెళ్ళి తింటూ ఉంటారు. కాబట్టి ఇది కల్తీ కానీ జరిగితే దాని మీద విచారణ చేసి ఇప్పుడున్న ప్రభుత్వం నిగ్గు తేల్చవలసిన అవసరం ఉంది. ఆ రకంగా కాకుండా దీన్ని ఒక రకంగా రాజకీయంగా వాడుకోవాలనుకోవడం సరైనది కాదు. అందుకని ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దీని మీద విచారణ చేసి నిగ్గు తేల్చాలి. ఎందుకంటే ఈ ఫుడ్ తయారు చేసే దగ్గర ఒక కమిటీ వేశారు. ఫుడ్ ప్రాసెసింగ్ ఏదైతే ఉందో దాని మీద కమిటీ సెంట్రల్ గవర్నమెంట్ వేసింది. మరి వాళ్ళేం కళ్ళు కళ్ళు అప్పగించుకొని చూస్తున్నారా, గాడిదలు కాస్తున్నారా? ఈ రకంగా కల్తీ ఆహారాన్ని కలిపేస్తూ ఉంటే, కల్తీ కలుపుతూ ఉంటే ఎందుకు వాళ్ళు చర్యలు తీసుకోరు? కేంద్ర ప్రభుత్వం కూడా ఈ కుంభకోణంలో ఉందా? కాబట్టి పలు అనుమానాలకు తావిస్తుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గతంలో చేసినా ఇప్పుడు చేసినా ఆ రకమైనటువంటి నేరం సరైనది కాదు. అందుకని దీని మీద సమగ్రమైన విచారణ చేసి నిగ్గు తేల్చి ఆ సమస్య పరిష్కారం చేయడం కోసం చర్యలు చేపట్టాలని ప్రజా సంఘాల తరపున డిమాండ్ చేస్తా ఉన్నాం.